వర్ధిల్లాలి. రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి. జై రాజన్న, జై రాజన్న. జై రాజన్న, జై రాజన్న. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి.
చెప్పండి బ్రో, చెప్పండి. అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించాలని తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈ రోజు ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ నమస్కారం. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఆదేశాల మేరకు ఆ, భువనగిరి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ రెడ్డి గారిని గెలిపించాలని ప్రార్థిస్తున్నాము. మా మర్రిగూడ మండలం తరఫున, అలాగే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తరఫున కోరుకుంటున్నాం, అంతే.
ముందుగా ఇక్కడ వచ్చిన యూత్ కాంగ్రెస్ నాయకులందరికీ నా యొక్క నమస్కారాలు. ముందుగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి అనుచరుడు అయిన చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి భువనగిరి పార్లమెంట్ స్థానం ఇచ్చిన అభ్యర్థిగా ప్రకటించినందుకు మా యూకే ఎన్ఆర్ఐ సెల్ తరఫున, అలాగే మా రాజగోపాల్ రెడ్డి గారి నాయకత్వంలో ముందుగా ముఖ్యమంత్రి వారికి ముఖ్యమంత్రి గారికి మా యొక్క అభినందనలు. గతంలో చూసిన కేసీఆర్ గారి ప్రభుత్వంలో లాఠీ లాఠీ దెబ్బలకు కూడా వెనకాడిన నైజాం. జనం జనం నాయకుడు, జనంలో ఉండే నాయకుడు. గతంలో గెలిపించిన టీఆర్ఎస్ ప్రభుత్వంలో బూర నర్సయ్య గౌడ్ గారిని గెలిపిస్తే కనీసం ఊళ్ళల్లో కూడా రాకుండా ఊళ్ళల్లో కూడా రాడు. అలాగే ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ నిలబడే టీఆర్ఎస్ అభ్యర్థి అయిన క్యామ మల్లేశం గారు అసలు ఆయన ఎవరో ఎవరో కూడా ఎవరికి తెలియదు. కావున జనంలో ఉండే నాయకుడు, జనం నాయకుడు, ప్రజల్లో ఉండే ఉండే నాయకుడు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఇక్కడ యూకే ఎన్ఆర్ఐ తరఫున అందరూ కోరుకుంటున్నారు. జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రాజన్న, జై రాజన్న, జై రాజన్న, జై రేవంత్ రెడ్డి, జై రేవంత్ రెడ్డి.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రాజన్న, జై రాజన్న, జై రాజన్న.